బంగ్లాదేశ్లో రాజకీయ పరిణామాలు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా ఇండియా ఈ పరిణామాల పట్ల చాలా జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది. ఇప్పుడు పార్లమెంటును డిజాల్వ్ చేశారు. జనవరిలోనే ఎన్నికలు జరిగాయి. మంచి మెజారిటీతో హసీనా పార్టీ నేషనల్ అవామీ లీగ్ నెగ్గినట్లు ప్రకటించారు. కానీ ఆ ఎన్నిక సక్రమంగా జరగలేదన్న ప్రజాభిప్రాయం ఉన్నది. అలాగే 15 సంవత్సరాలుగా పాలించిన షేక్ హసీనా నియంతృత్వ ధోరణి ప్రదర్శించడం వల్ల ఆమెకు వ్యతిరేకత కూడా కొన్ని వర్గాలు, ముఖ్యంగా మత ఛాందస వర్గాలలో బాగా పెరగటము, ఆమె సెక్యులర్ విధానాలను అమలు చేయటం వల్ల ఆమెను పదవీ భ్రష్టురాల్ని చెయ్యాలని నిర్ణయించడము, మొత్తం ముస్లిం ప్రపంచంలో జరుగుతున్న ఆందోళనలకు ఫోకల్ పాయింట్గా బంగ్లాదేశ్ తయారు కావటము, వారు మితవాదులు, ముఖ్యంగా ఛాందస్సులు, మత ఛాందస్సులు ఇక్కడ విజయం సాధించడము ఇండియా చాలా ఆందోళన కలిగించే విషయమే. షేక్ హసీనా భవిష్యత్తు కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. అమెరికా తన వీసాను రద్దు చేసి, షేక్ హసీనాకి ఇచ్చిన వీసాను రద్దు చేసింది. బ్రిటన్ అసైలం ఇవ్వటానికి, పునరావాసం కల్పించడానికి నిరాకరించింది. అందువల్ల ఆమె United Arab Emirates, Saudi Arabia వైపు చూస్తున్నది అన్నట్టు ప్రచారం జరుగుతుంది. అంటే ఆమె ప్రాణానికి కూడా ముప్పు ఉండే ప్రమాదం కూడా ఉన్నది. ఈ దశలో ఇండియా షేక్ హసీనాతో చాలా సన్నిహితంగా మెలగటము, అక్కడ ఉండే సెక్యులర్ ప్రభుత్వాన్ని ప్రోత్సహించడం అనేది భవిష్యత్తులో రానున్న ప్రభుత్వాలతో ఎలా ఉంటాయి రిలేషన్స్ ఎలా ఉంటాయని చెప్పడం కష్టము. ఇప్పుడు బంగ్లాదేశ్లో కొత్త ప్రైమ్ మినిస్టర్గా అనండి, తాత్కాలిక నాయకుడిగా మహమ్మద్ యూనస్ని ప్రతిపాదించారు. ఆయన గ్రామీణ బ్యాంక్ విప్లవానికి ఆద్యుడు, నోబెల్ బహుమతి గ్రహీత. అయితే ఆయనను కేవలము పప్పెట్గా ఉంచి వెనక ఆర్మీ నడిపిస్తుందా, ఖలీదా జియా నడిపిస్తుందా, లేకపోతే మత ఛాందసవాదులు నడిపిస్తారా అన్నది భవిష్యత్తులో మనకి తేలే విషయము. ఇది ఇప్పుడే స్పష్టత రాలేదు. ఎవరు ఏ అంటే తిరుగుబాటు చేసిన ఏ వర్గము అధికార పగ్గాలను స్వీకరిస్తుంది, బలంగా ప్రభుత్వంపై పట్టు సాధిస్తుంది, సైన్యంలో ఉండే నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తారు, వారికి ఉండే ఆసక్తులు ఏమిటి, వాళ్ళు ప్రభుత్వాన్ని ఏ విధంగా నడపాలని అనుకుంటున్నారు అనేవన్నీ క్రమక్రమంగా తెలుస్తాయి. ఏది ఏమైనా ఇవన్నీ కూడా ఇండియాకు ఆందోళన కలిగించే విషయాలే. శ్రీలంకలో చైనా పెత్తనం ఎక్కువైంది. మన చుట్టుపక్కల దేశాలన్నింటినీ ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. శ్రీలంకలో చైనా పెత్తనం ఎక్కువైంది. నేపాల్లో ఇండియా మాట చెల్లుబాటు కావటం లేదు. పాకిస్తాన్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. తాజాగా బంగ్లాదేశ్లో ఇదే పరిస్థితి. 1971లో పశ్చిమ పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ విడగొట్టి ప్రత్యేక దేశంగా రూపొందించడంలో కీలక పాత్ర వహించిన ఇండియా ప్రస్తుతం సంకట పరిస్థితిలో పడిపోయింది. నిజానికి బంగ్లాదేశ్ లో జరుగుతున్న ఆందోళనలకు రిజర్వేషన్లు ఒక సాకు మాత్రమే. 15 సంవత్సరాలుగా అప్రతిహతంగా బంగ్లాదేశ్ ను పాలిస్తున్న షేక్ హసీనాను పదవి నుంచి తప్పించడమే ఆందోళనకారుల లక్ష్యము. ఆ లక్ష్యాన్ని వారు విజయవంతంగా నెరవేర్చుకున్నారు. షేక్ హసీనా ప్రధాని పదవి రాజీనామా చేసి దేశం వదిలి ఇండియా వచ్చేశారు. ఈ పరిణామాలు చైనాకు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయనటంలో ఎటువంటి సందేహం లేదు. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నాయకురాలు ఖలీదా జియా తీవ్రవాద బంగ్లాదేశ్ జమాయితే ఇస్లామీ ఇండియా బద్ద వ్యతిరేకులు. వీరితో చైనా చేతులు కలిపి ఇండియా ప్రయోజనాలను బంగ్లాదేశ్ లో దెబ్బతీయవచ్చు. శ్రీలంకలో ప్రజలు తిరుగుబాటు చేసి రాజపక్షే పాలన అంతం చేసినట్లే బంగ్లాదేశ్ లోని విద్యార్థులు షేక్ హసీనా పాలన అంతం చేయగలిగారు. ఆమె నివాస గృహం మీద దాడి చేసి తమకు కావలసిన ఫర్నిచర్లు, విలువైన సామగ్రిని ఎత్తుకుపోయారు. ప్రస్తుతం సైన్యం అజమాయిషిలో తాత్కాలిక ప్రభుత్వం కొలువు తీరుతుందని చెప్పిన యూనస్ ను ప్రతిపాదించారు కాబట్టి సివిల్ ప్రభుత్వం అనే ఏర్పాటు చేస్తారు. కానీ తెర వెనుక బలం ఎవరితో ప్రజలకు తెలుసు. ఈ ప్రభుత్వం ఇండియాకు అంత సానుకూలంగా ఉండకపోవచ్చు. హసీనా 15 సంవత్సరాల పాలనలో రాజ్యాంగ సవరణలు చేసి సెక్యులర్ శక్తులను బలపరిచారు. ఇప్పుడు మత ఛాందసుల పెత్తనం పెరిగే ప్రమాదం ఉంది. హసీనా వేసిన మార్గంలో పయనించి ఉంటే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అయి ఉండేది. ఇక ఇప్పుడు ఆశ కనిపించటం లేదు. హసీనా తన రాజకీయ ప్రత్యర్థులను తీవ్రంగా అణచివేసి వారికి వాక్ స్వాతంత్రం లేకుండా చేయటం వల్ల హసీనా ప్రత్యర్థులు చివరకు వీధి పోరాటాలు చేయాల్సి వచ్చింది. జమాతే ఇస్లామీ హసీనా ప్రభుత్వం తీవ్రవాద సంస్థగా ప్రకటించింది. ఇప్పుడు ఆ తీవ్రవాద సంస్థ తాత్కాలిక ప్రభుత్వంలో భాగస్వామి అయింది. ప్రభుత్వ ఏర్పాటు చర్చల్లో, ప్రత్యామ్నాయ ప్రభుత్వ ఏర్పాటు చర్చల్లో ఈ సంస్థ జమాయితే ఇస్లామీ కీలక పాత్ర వహించనుంది. సైన్యంలో ఈ జమాయితే ఇస్లామీ అనుయాయులు కొంతమంది ఉంటే నిజానికి సైన్యం మాట, జమాయితే ఇస్లామీ మాట ఎక్కువగా చెల్లుబాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సమాజం ఒత్తిడికి గురవటం వల్ల ఇక్కడైనా కనీసం తమ మాట చెల్లుబాటు అయ్యేలా ఉండి, అలాగే భవిష్యత్తులో ఇది ఒక టెర్రరిస్ట్ కూటమిగా, టెర్రరిస్ట్ బ్రీడింగ్ గ్రౌండ్ గా తయారు చేయవచ్చునన్న ఆలోచన ఈ ముస్లిం మత ఛాందసులకు ఉన్నది. బంగ్లాదేశ్ పరిణామాలు ఇంత వేగంగా మారిపోతాయని, ముగింపు ఎలా ఉంటుందని ఎవరు ఊహించలేదు. ఆమె తండ్రి బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ 50 ఏళ్ల క్రితం స్వదేశంలోనే హత్యకు గురైన విషయం గుర్తు చేసుకుంటే హసీనా ఆ మేరకు హత్యకు గురి కాకుండా తప్పించుకోవటం అదృష్టమే. ఆ షేక్ ముజిబుర్ రహమాన్ కుటుంబ సభ్యులను మొత్తం హత్య చేశారు. హసీనా అండ్ సైనిక సైన్యంలో ఒక బృందం హత్య చేసింది. అప్పుడు హసీనా విదేశాల్లో ఉండటం వల్ల ప్రాణాలతో బయటపడింది. అప్పుడు నిజానికి నేను అప్పుడే ఈనాడు పత్రికలో ప్రవేశించాను. ఆ రోజు వార్తలు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి పేపర్లో పబ్లిష్ చేసిన అనుభవం నాకుంది. ఆ అనుభవం ఏంటంటే ప్రత్యేకంగా చెప్పదలసిన విషయం ఏంటంటే, ఆ వార్తలన్నీ రాసిన తర్వాత అప్పటికే ఎమర్జెన్సీ ఉన్నది ఇండియాలో. ఆ వార్తలన్నింటినీ పబ్లిష్ చేయవద్దు అని ఆదేశాలు వచ్చినాయి. జయభారత రెడ్డి గారు కలెక్టర్గా ఉన్నారు. ఆయన ఆదేశాలను ఆ ఆదేశాల అనుగుణంగా ఆ వార్తలను పబ్లిష్ చేయటం సాధ్యం కాలేదు. బంగ్లాదేశ్ దేశాధ్యక్షుడు షేక్ ముజిబుర్ రెహమాన్ హత్య వార్తను, ఆయన కుటుంబ సభ్యుల హత్య వార్తను పత్రికల్లో ప్రచురించలేదు. అంటే ఇది అది గుర్తు చేయటం అవసరం అని గుర్తు చేస్తున్నాను. 15 సంవత్సరాలు దేశాన్ని నిరవధికంగా నియంతలా ఏలిన ఆమె తనకు పదవి కంటే ప్రాణం ముఖ్యమని తేల్చుకోవాల్సి వచ్చింది. హడావిడిగా దేశం నుంచి నిష్క్రమించాల్సి వచ్చింది. రాజీనామా చేసిన గంటలోగా అప్పటికే పెట్టి బేడతో సిద్ధంగా ఉన్న హెలికాప్టర్ ఎక్కి దేశ సరిహద్దులు దాటిపోయారు. హసీనా లేని బంగ్లాదేశ్ లో భారత్ ఇకపై చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇస్లామిస్టులను సంతృప్తిపరచడం కోసం హసీనా తనను దేశం నుంచి గెంటేశారని, ఇప్పుడు ఆ ఇస్లామిస్టులే హసీనాను దేశం నుంచి గెంటివేశారని ప్రముఖ రచయిత్రి తస్లీమా నస్రీన్ ఓ వ్యాఖ్య చేశారు. అధికారంలో వచ్చిన సైన్యం ఎలా వ్యవహరిస్తుందో విపక్ష బిఎన్సి, జమాయితే ఇస్లామీ ఏ మేరకు చక్రం తిప్పుతాయో చూడాలి. మిగతా ఇస్లామిక్ పార్టీలు కలిసి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా సైన్యం కృషి చేస్తుందని వార్తలు వస్తున్నాయి. అంటే దానికోసం యూనస్ ని ఒక పప్పెట్ కీలుబొమ్మ ప్రధానిగా ఉంచే అవకాశం ఉంది. ఇలా జరిగినా జరగకపోయినా భారతదేశం ఇకపై మాదిరిగా ప్రశాంతంగా ఉండలేదు. 2001 2006 మధ్య కాలంలో బిఎన్సి, జమాయతే ఇస్లామీ పార్టీల కూటమి ప్రభుత్వం అధికారంలో కొనసాగిన 5 ఏళ్లలోనే అనేక ఇస్లామిక్ సంస్థలు బంగ్లాదేశ్లో పురుడు పోసుకున్నాయి. పాకిస్తాన్ పోషించిన ఉగ్రవాద సంస్థలు మన దేశంలో విధ్వంసకాండకు పాల్పడ్డాయి. హసీనా అధికారంలోకి రాగానే ఇటువంటి శక్తులను ఏరి పారేశారు, ఉరితీశారు. ఇప్పుడు గతంలో మాదిరిగా బిఎన్సి జమాతే కూటమి అధికారంలోకి వస్తే అనేవే పరిణామాలు మనం చూడాల్సి రావచ్చు. బంగ్లాదేశ్లోని వేలాది మంది హిందువుల భవితవ్యం ఎలా ఉంటుందో ఇప్పటికే కొన్ని సంఘటనలు తెలియజేస్తున్నాయి. బంగ్లాదేశ్లో హిందూ పాపులేషన్ సంఖ్య పర్సంటేజ్ చాలా భయంకరంగా పడిపోయింది. ఇంకా అక్కడ అసలు హిందువులు జీవించే పరిస్థితి కానీ భారతీయులు జీవించే పరిస్థితి కానీ ఉండకపోవచ్చు. బంగ్లాదేశ్ జాతిపిత ముజిబుర్ రెహమాన్ హత్యకు గురైనప్పుడు ఆయన కుమార్తె హసీనా విదేశాల్లో ఉన్నారు. 1981లో మాతృభూమికి తిరిగి వచ్చి ఆమె ఆర్మీ ఆగడాలపై అలుపెరగని పోరాటం చేశారు. తండ్రి స్థాపించిన అవామీ లీగ్ సారథ్యం చేపట్టి 1996లో తొలిసారి ప్రధానిగా ఎన్నికయ్యారు. 2001లో ఓడిపోయినా 2009లో మళ్లీ అధికారంలోకి వచ్చిన హసీనా అప్పటి నుంచి ప్రతి ఎన్నికల్లో విజయం సాధించారు. ఆమె పాలనలో ఆ దేశ తలసరి ఆదాయం 3 రెట్లు పెరిగింది. ఆ దక్షిణాసియాలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా బంగ్లాదేశ్ ఎదిగింది. కానీ దేశంలో దాదాపు 2 కోట్ల మంది యువతకు ఉపాధి కరువైనట్లు పరిశీలనలు చెప్తున్నాయి. ద్రవ్యోల్బణం 10% జరగడంతో సామాన్యుల జీవితాలు దుర్భరమయ్యాయి. అధికార గణం అవినీతిపైన ప్రజల్లో తీవ్ర అసంతృప్తి గూడు కట్టుకుంది. ఇక ప్రతికూలతలు ఉన్నప్పటికీ ప్రతిపక్షాలు ఎన్నికలను బహిష్కరించడంతో ఇటీవల సార్వత్రిక ఎన్నికల సమరంలో అవామీ లీగ్ గట్టెక్కింది. హసీనా హయాంలో భారత్తో బంధం మాత్రం చాలా బలంగా బలపడింది. క్షేత్రస్థాయిలో ప్రజల మనోభావాలను గుర్తించకుండా నిరంకుశంగా వ్యవహరిస్తే ఎంతటి పాపులర్ నేతకైనా ఎలాంటి దురదృష్ట తలెత్తుతుందో మనకి తాజా బంగ్లాదేశ్లో దృశ్యాలు కళ్లకు కట్టాయి. దేశవ్యాప్త కర్ఫ్యూ, ఇంటర్నెట్ సేవలు సస్పెన్షన్ విధించిన ఢాకాలో రోడ్ల నిండా జనం, ప్రధాని నివాసాన్ని వారు చుట్టుముట్టిన తీరు, హసీనా రాజీనామా, విలాసవంతమైన నివాసంలో జనం చొచ్చుకుపోయి లూటీ సాగించిన తీరు చూస్తుంటే సరిగ్గా 2 ఏళ్ల క్రితం 2022 జూలైలో శ్రీలంకలో అధ్యక్షుడు రాజపక్షకు ఎదురైన ఘటనలు గుర్తుకొస్తాయి. దేశాలు ప్రజలు వేరైనా రెండు ఘటనల్లోనూ నిరంకుశ పాలన, అవినీతి, ఆశ్రిత పక్షపాతాలే ఇంతటి జనాక్రవేశానికి కారణమయ్యాయని మర్చిపోరాదు. అయితే బంగ్లాలో రెచ్చిపోయిన జనం ప్రధాని నివాసంలోకే కాక ఆఖరికి దేశ పార్లమెంటులోకి చొరబడి యథేచ్ఛగా ప్రవర్తించడం విస్మయం కలిగిస్తుంది. ఏదైనా బంగ్లాదేశ్ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా, భారతదేశం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. మణిపూర్లో కోర్టు రిజర్వేషన్ల మీద కోర్టు ఇచ్చిన తీర్పే అక్కడ అల్లర్లకు దారి తీసింది. ఏం జరిగిందో మనకు తెలుసు, వందల మంది చనిపోయారు. అలాగే ఈ బంగ్లాదేశ్లో కూడా రిజర్వేషన్లకు సంబంధించిన ఇష్యూ మీదే గొడవలు జరిగి 400 మంది పైగా పౌరులు మరణించారు. ఇంకా తాజాగా రిజర్వేషన్ల గురించి కూడా మన దేశంలో కూడా కొన్ని కోర్టు తీర్పులు ఇచ్చారు. అంటే భారతదేశం చాలా ప్రశాంతమైన దేశం కాబట్టి ప్రజలు సాధు లక్షణాలు కలిగి ఉండటం వల్ల ఇక్కడ సమస్యలు రాకపోవచ్చు, కానీ అసంతృప్తి ఉండదు అని మాత్రం భావించరాదు. అందువలన భారతదేశం అన్ని విధాలుగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చుట్టుపక్కల అన్ని దేశాల్లోనూ శత్రువులు చుట్టుముట్టడం అనే విషయం భారత విదేశాంగ విధానం వైఫల్యంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశాంగ విధానంలో అద్భుతమైన విజయాలు సాధించాడు. అంటే దేశీయంగా ఏం సాధించారు అని అడిగితే విదేశాంగ విధానంలో గొప్ప విజయాలు సాధించారు అని చెబుతూ వచ్చారు. కానీ ఈ బంగ్లాదేశ్లో జరిగే పరిణామాలను గుర్తించలేకపోవటము, శ్రీలంక, నేపాల్, మాలే ఇలాంటివన్నీ దేశాల్లో జరుగుతున్న పరిణామాలు భారతదేశానికి అంత సానుకూల సంకేతాలు కానే కావు.